అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు పెసరపప్పు కిచిడి చేసి చూపించబోతున్నాను.
సరాసరి నేరుగా చెరువు దగ్గర వెళ్ళాడు.
దీనికోసం ఒక గ్లాస్ బియ్యము, హాఫ్ గ్లాస్ పెసరపప్పు ముందుగా నానబెట్టుకొని, వీలైతే నానబెట్టుకోండి, లేదంటే డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. కడిగి ఈ విధంగా వాటర్ వేసి కొద్దిసేపు పక్కన ఉంచుకోవాలి.
పిచ్చు వెళ్ళాడు.
ఈలోపు బాణీ పెట్టుకొని దానిలో ఒక బిర్యానీ ఆకు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 లవంగాలు, మిరియాలు, ఒక యాలకులు వేసి ఆయిల్లోనే వేసి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి.
చోరు చెరువు
కొద్దిగా షాజీరా కూడా వేసుకోవాలి.
కూర్చున్నాడు. చేపలు
అయితే ఆయిల్లో వేయడం వల్ల వాటి స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, పొటాటో, టొమాటో, మీకు ఏ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి.
చూస్తున్నాడు. రెండు చేపలు
దీనిలో సన్నగా తరిగిన పుదీనా కొద్దిగా, తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసుకొని, తర్వాత పసుపు, ధనియా జీరా పౌడర్, ఉప్పు, గరం మసాలా పౌడర్ వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి.
ఈదుకుంటూ వచ్చాయి. ఒకటి సన్నగాను, రెండవది
ఒకవేళ మీకు కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవచ్చు.
లావుగాను ఉన్నాయి.
నేను వేయలేదు, వాసన వస్తుందని చెప్పి వేయలేదు.
ఆ
సో ఇప్పుడు రైస్ కుక్కర్లో ముందుగా కడిగిన బియ్యము, పెసరపప్పు వేసుకొని, తర్వాత మనము ఈ పోపు కూడా దానిలో వేసుకొని మూత పెట్టి బటన్ ఆన్ చేసుకోవడమే.
వెనకాలే మూడోది ఒక పెద్ద చేప
ఒక 5-10 నిమిషాలలో వేడివేడిగా కమ్మటి వాసనతో పెసరపప్పు కిచిడి అనేది రెడీ అయిపోయింది.
వచ్చింది. తాను
తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి.
ఎన్నడూ చూడనంత పెద్దది అది.
Thank you అండి. Thanks for watching. Bye.
ఎన్నడూ.